హాయ్ అండి, ఇందాక వంకాయలు కట్ చేశాను కదా, మా ఆయన వచ్చేలోపు కూర వండేయాలని చెప్పాను. కూర వండుతలేను, ఫ్రై చేస్తున్నా. నేను ఇందులో ఏం వేయను, ఓన్లీ చికెన్ మసాలా. అంటే ప్రతి కూరలో వేయను, చికెన్లో మటన్లో వాటిలో వేస్తాను, కానీ మిగతా ఏ కూరగాయల్లో వేయను, ఒక వంకాయలోనే వేస్తా. ఎందుకంటే వంకాయల్లో మనం చికెన్ మసాలా వేస్తే మస్తు ఉంటుంది టేస్ట్, మస్తు ఇష్టం, మా ఇంట్లో అందరికి ఇష్టం. ఫ్రై కదా, ఆయనకు నచ్చేటట్టు వండాలి. మళ్ళీ కారం ఎక్కువ ఉంటే తినడు మా గురువుగారు. ఆయనకు నచ్చే విధంగా వండాలంటే అందులో కారం తక్కువ వేయాలి, ఉప్పు బరాబర్ వేయాలి, ఎక్కువ ఉండకూడదు. ఓ చాలా చెప్తాడు. కానీ నేను వండే వం వంటలకి ఇంతవరకు ఎవరు వంక పెట్టలేదు, ఒక మా ఆయనే వంక పెడుతూ ఉంటారు. ఇది వేయలేదు, అది వేయలేదు, ఇది ఇట్లా చేసినావు, అది అట్లా చేసినావు అని. చూడండి వంకాయ ఫ్రై ఎలా చేస్తారు. ఇది ఉప్పు, వంకాయలు వేసేలోనే ఫస్ట్ ఉప్పు వేసేయాలి, ఎందుకంటే వగరవ్వకుండా ఉంటాయి. వగరంటే అదే ఒక రకంగా చే ఏదో అంటారు కదా, నాకు తెలుగులో తెలియదు. హాయ్ అండి, ఇందాక వంకాయలు కట్ చేశాను కదా, మా ఆయన వచ్చేలోపు కూర వండేయాలని చెప్పాను. కూర వండుతలేను, ఫ్రై చేస్తున్నా. నేను ఇందులో ఏం వేయను, ఓన్లీ చికెన్ మసాలా. అంటే ప్రతి కూరలో వేయను, చికెన్లో మటన్లో వాటిలో వేస్తాను, కానీ మిగతా ఏ కూరగాయల్లో వేయను, ఒక వంకాయలోనే వేస్తా. ఎందుకంటే వంకాయల్లో మనం చికెన్ మసాలా వేస్తే మస్తు ఉంటుంది టేస్ట్, మస్తు ఇష్టం, మా ఇంట్లో అందరికి ఇష్టం. ఫ్రై కదా, ఆయనకు నచ్చేటట్టు వండాలి. మళ్ళీ కారం ఎక్కువ ఉంటే తినడు మా గురువుగారు. ఆయనకు నచ్చే విధంగా వండాలంటే అందులో కారం తక్కువ వేయాలి, ఉప్పు బరాబర్ వేయాలి, ఎక్కువ ఉండకూడదు. ఓ చాలా చెప్తాడు. కానీ నేను వండే వం వంటలకి ఇంతవరకు ఎవరు వంక పెట్టలేదు, ఒక మా ఆయనే వంక పెడుతూ ఉంటారు. ఇది వేయలేదు, అది వేయలేదు, ఇది ఇట్లా చేసినావు, అది అట్లా చేసినావు అని. చూడండి వంకాయ ఫ్రై ఎలా చేస్తారు.
ఇది ఉప్పు. వంకాయలు వేసేలోనే ఫస్ట్ ఉప్పు వేసేయాలి, ఎందుకంటే వగరవ్వకుండా ఉంటాయి. వగరంటే అదే ఒక రకంగా చే ఏదో అంటారు కదా, నాకు తెలుగులో తెలియదు.
అంటే
హాయ్ అండి, ఇందాక కట్ చేశాను కదా వంకాయలు, అవి ఫ్రై చేస్తున్నా. మా ఆయన వచ్చేస్తాడు, ఆయన కోసం తొందర తొందరగా వండుతాను. ఇందులో ఓన్లీ సాల్ట్ వేసాను, ఇంకేం వేయలేదు. మెయిన్ మా ఆయనకి ఇష్టమైంది ఇందులో చికెన్ మసాలా. చూడండి, ఒక చికెన్ మసాలా మాత్రమే నేను, అంటే వేరే వెజిటేరియన్స్లో నేను వేయను, నార్మల్ కర్రీస్ కూరగాయలు దేంట్లోనూ వేయను, ఒక వంకాయలోనే వేస్తాను. అది కూడా ఫ్రై అయితేనే, కర్రీస్ అయితే వేయను. మా ఆయనకు బాగా ఇష్టం. ఆయిల్ కొంచెం ఎక్కువ అయింది. ఇవి ఇందాక నేను మూడు రోజుల నుంచి ఒలుస్తున్నాయి. ఇవి ఇవి కిలో, ఇవి కిలో, రెండు కిలోలు మూడు రోజుల నుంచి ఒలుస్తున్నా. అంటే కొన్ని కొన్ని ఒలిచి పక్క పెట్టుకుంటాను. ఒకేసారి అంటే పిల్లలకు స్కూల్ పంపించాలి, ఎంతో చాలా వర్క్ ఉంటుంది కదా, అందుకే కొన్ని కొన్ని ఒలిచాను. అల్లం మాత్రం ఇయ్యాలే గీకేసిన, మొత్తం కట్ చేసి పెట్టుకున్నా అల్లం ఇవన్నీ మిక్సీ పట్టి ఫ్రిడ్జ్లో పెట్టేస్తాను. డీ ఫ్రిడ్జ్ పనిచేస్తుంది మాది, నార్మల్ ఫ్రిడ్జ్ పనిచేస్తలేదు. అందుకే ఎప్పుడైనా ఆయన ఎప్పుడు తెచ్చినా కిలో రెండు కిలోలు ఇట్లా తీసుకొస్తాడు. తెచ్చినప్పుడల్లా మిక్సీ పట్టి ఫ్రిడ్జ్లో పట్టుకుంటే మంచిగా ఫ్రెష్గా ఉంటాయి. ఇందులో నిమ్మకాయ వేసి పెడితే ఫ్రెష్ ఉంటుందని మా వదిన చెప్పింది, తెలిసిన వదిన, ఇంటి పక్క వదిన. నేనేం చేస్తానంటే ఇందులో నిమ్మకాయ వేయను, ఉప్పును పసుపు వేస్తా. కానీ మసాలా వేగేటప్పుడు మంచి స్మెల్ వస్తుంది, సూపర్ అనిపిస్తుంది. నాకైతే చాలా ఇష్టం, మస్తు టేస్ట్ ఉంటుందండి. అందుకే నేను పసుపు వేసి ఉప్పు వేసి పసుపు వేసి మిక్సీ పట్టి ఫ్రిడ్జ్లో పెట్టుకుంటా. కాకపోతే ఈసారి సగం అలా సగం ఇలా పడదాం అనుకుంటాను. మా వదిన చెప్పినట్టు నిమ్మకాయ వేస్తే ఫ్రెష్గా ఉంటుంది అని అన్నది కదా, ఏమో ఆమె ప్రయత్నం కూడా ఒకసారి చేసి చూస్తే అయిపోతుంది కదా. ఓకే, సాల్ట్ వేస్తున్నా. అంటే కల్లుప్పు ఉన్నది కానీ మా ఇంట్లో ఎక్కువ సాల్ట్ ఉంటుంది, కల్లుప్పు తక్కువ ఉంటుంది.
కారం यहाँ निकाल रखे हो, यहाँ नहीं होता। పసుపు పట్టించిన పసుపు అయిపోయింది, అందుకే ప్యాకెట్ పసుపు వాడదు అవుతుంది. కారం అయిపోయింది, పసుపు అయిపోయింది. ఏ ఎండాకాలం వచ్చేదాకా ఎదురు చూడాలి. ఎండాకాలం వచ్చిందంటే స్టార్ట్ చేస్తాం ఇక కారం పసుపు అన్నీ. ఇప్పటికైతే ఇవే వాడుకున్నాడు అవుతుంది. కారం కూడా మాకు తగ్గట్టే ఉంది కొంచెం. చానుంటే ఇక మా ఆయన చేతిలో నాకు పెళ్ళవు, ఒప్పుకోడు కదా కారం ఎక్కువ వేస్తే. ఇప్పుడు చూడండి లొట్టలు వేసుకుంటా తింటాడు ఆయన, మళ్ళా ఏం మాట్లాడడు. కొంచెం కారం ఎక్కువైనా ఇందులో ఉప్పు తక్కువ ఉంది, కారం ఎక్కువ ఉంది, గిట్లనే నా వండితే ఏం మీ అమ్మాయి నీకు నేర్పియరు అనుకుంటా అవుతాడు. ఇది అయ్యేలోపు ఇది వాటర్ వేయలేదు నేను. అల్లం కట్ చేసి ఎల్లిపాయలు అయితే మంచిగా ఆరినాయి, ఒక్క చుక్క వాటర్ లేకుండా. కొంచెం అల్లమే లైట్గా ఆరింది, బాగా ఆరలేదు. వాటర్ వేస్తే మళ్ళా ఖరాబ్ అవుతుందేమో అని భయానికి కొంచెం ఎప్పుడైనా కూడా వాటర్ వేసి పట్టేది నేను. ఇక మాకు గుట్టకాడ ఫ్రిడ్జ్ లేదు, ఫ్రిడ్జ్ లేకుంటే వేస్తే ఖరాబ్ అవుతుంది కదా, అందుకే ఇక్కడ పెట్టేసిపోతా. ఎప్పుడైనా ఒకసారి మటనో చికెనో ఇలాంటి వంకాయ ఫ్రైయో ఏదైనా నచ్చిన వంటలు చేసుకునేటప్పుడు తీసుకొని పోతా. ఆయనకు ఫోన్ చేసినా ఆయన తీసుకొస్తాడు. ఇందులో ఒకటి మిస్ చేశాను నేను, ఫస్ట్ టైం కదా, కొంచెం భయంతో అల్లం వెల్లుల్లి పేస్ట్ వేయడం మర్చిపోయినా. అన్ని కూరగాయలు అల్లం వెల్లుల్లి పేస్ట్ వేయను, ఓన్లీ ఈ వంకాయ ఫ్రైలో, మటను, చికెను, కోడిగుడ్లలో కూడా నేను అసలు అల్లం పేస్ట్ వేయను. ఎందుకంటే నేను వండితే నీసు వాసన కూడా రాదు. చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది, గుడ్డు కూడా వాసన రాదు. అంతలా అంటే ఇక ఆలోచించండి. అంటే నేనే బాగా వండుతా అని నేను అంటలేను, నాకు కూడా కొంచెం వంట వచ్చు అని చెప్తున్నా.
మీకు ఎప్పుడైనా నచ్చితే ఇలా ట్రై చేయండి ఒకసారి. ఇలా వండుకొని ఉత్తగానే ఇలా గిన్నెలు వేసుకొని తినేస్తారు. మీకు అసలు ఏమంటారు, అన్నం వేసుకొని తినాలి కూర కదా సపరేట్గా వద్దు అనే టైపు కాదు. చికెన్ ఎట్లా తింటామో సపరేట్గా గిన్నెలు వేసుకొని చికెన్ ఫ్రై అట్లా తినేయచ్చు, అంత బాగుంటుంది. కొంచెం నిమ్మకాయ పిండుకొని కొంచెం స్పైసీగా చేసుకోవాలి. మా ఆయన ఇక్కడే ఉండి మేము గుడిసెకాడ ఉంటే కారం బాగా వేసుకొని స్పైసీగా చేసుకొని దాని మీద నిమ్మకాయ చల్లుకొని అందరం తింటాం. నేను, నా కొడుకు, నా కూతురు ముగ్గురు. ఆయన లేడు కదా, ఇక్కడ ఉంటాడు కదా. ఈయన కాడికి వచ్చినప్పుడల్లా నిమ్మకాయ వేసుకున్నాడు ఉండదు, కారం వేసుకున్నాడు ఉండదు. తక్కువ కారం, నిమ్మకాయ క్యాన్సల్. ఎట్లనో అట్లా అట్లా అడ్జస్ట్ అయినట్టు అన్నంలో వేసుకొని తినేస్తాం. మేము ఏ కూర వండినా కొంచెం స్పైసీగా వండుకుంటాం. ఆయన కోసం కొంచెం కారం తక్కువ వేస్తా, ఎప్పుడు పక్కకు తీసేస్తా. ఓకే అండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, ప్లీజ్ ప్రోత్సహించండి. ఫస్ట్ టైం కదా, మీరు ప్రోత్సహించే కొద్దీ నేను కూడా కొంచెం ట్రై చేస్తా మంచి మంచి వీడియోస్ పెట్టడానికి అన్నిటి కోసం.
అబ్బా సూపర్గా చేసావమ్మా. నీ కూరకు వంక పెట్టేటోళ్ళు ఎవరు లేరు, ఒక నాన్న తప్ప. చాలా బాగుంది. అమృ అమృతంలా ఉంది, నోట్లో వేసుకుంటే కరిగిపోతుంది. చాలా బాగా చేసావమ్మా. లవ్ you అమ్మా.
है मिल्क। दूध के फटने पे आवाज नहीं होती है।
రెండు కిలోల అల్లం పేస్ట్.
वाह, मिल्क, यस गाइस, मिल्क के फटने पे आवाज नहीं होती।
అది అల్లం చాలా పోయింది, లేకపోతే పోకపో.
किसने बोला नहीं होती है? जरा कभी तुम्हारे हाथ से मिल्क फटे, देखना कितनी आवाज होगी घर में तुम्हारे पिटने की।
रमन इसका आंसर नहीं दे पाता तो छोटे लोग
ఇది నిమ్మకాయ
रमन,
रमन पे स्टोन फेंकने लगते हैं,
ఇట్లా రబ్ చేసి కట్
अरे
लेकिन तभी रमन की नींद खुल जाती है।
చేస్తే బాగా రసం వస్తుంది అంటే మా మమ్మీ.
रमन ने सपना देखा था। वो ऊपर देखता है तो उसे बहुत सुंदर सा चांद दिखता है। चांद देख के रोहन एकदम घबरा जाता है।
చూడండి, కట్ చేస్తుంటేనే రసం ఎట్లా కారుతుందో,
ये क्या चल रहा है, कोई समझाएगा? अभी वो रास्ते में जा रहा था, फिर उसके ऊपर पत्थर चलने लग गए, फिर उसे पिद्दू पिद्दू लोग दिख गए, फिर एकदम से वो सपने से उठ गया।
మంచిగా ఉంది కదా.
भाई पहेली क्यों बनाई है फिर? अब क्या होगा? क्या चांद दिख के क्या हो गया? गांधी जी का टकला लग रहा है।
लॉजिकल आलू, चांद देख के रोहन क्यों घबरा गया, क्या आप सोच सकते हैं?
मुझे क्या पता भाई, उसे चांदोफोबिया होगा। सो रखा था, उठ गया, चांद देख के वो घबरा गया, क्योंकि शायद रात में सोया था और वो रात में जग गया, इसलिए उसे लगा कभी दिन हुआ ही नहीं। मैं कुछ भी बोल रहा हूँ, फट्टू होगा यार रमेश, और क्या।
रमन इसलिए घबरा जाता है क्योंकि वो टेंट में सोया था और वो टेंट गायब हो गया है, उसके ऊपर कुछ नहीं है, डायरेक्टली चांद दिख रहा है, मतलब जरूर जंगल में कोई है।
ఒక నిమ్మకాయ మొత్తం వేస్తున్నా.
चलिए अगली पहेली।
అంటే ఎంత వేస్తారో నాకు కూడా తెలియదు, ఫస్ట్ టైం కదా, అందుకే సగం పసుపు సగం ఇది వేద్దాం అనుకున్నా.
उम्दा पहेली, इतनी बढ़िया पहेली मेरे को समझ में ही नहीं आई। चलो नेक्स्ट पहेली, I hope ये अच्छी हो please. Okay let's go.
ఏమో ఒకవేళ ఇలా ఉంటే కూడా టేస్ట్ బాగుంటే
Rahul और एक बार खेल रहे होते हैं, तभी राहुल कहता है चल बहना तेरी इंटेलिजेंस देखता हूँ।
మళ్ళీ వేరే వేరే డబ్బాలు ఎందుకు అని, మళ్ళీ మా ఆయన అది తీసుకురా ఇది తీసుకురా అంటే ఫీల్ అవుతాడు.
सामने तीन फ्रिज रखे हुए हैं। अब उनमें से एक फ्रिज एक दिन से बंद पड़ा है। मुझे बता कौन सा फ्रिज बंद पड़ा है?
ఒక దాంట్లో పెట్టుకోవాలని తెలియదా ఎన్ని రకాలు ఏంది అని.
पहली बात तो मेरा क्वेश्चन ये है, तुम इतने अमीर हो सकते हो कि एक घर में तीन तीन फ्रिज रखे हुए हैं, यहाँ पे एक फ्रिज भी ढंग से यूज नहीं हो पाता है।
కలిపి ఫ్రిడ్జ్లో పెట్టేస్తే నా పని అయిపోతుంది.
ये नीचे क्या है? ये सॉस गिरी हुई है, मेयोनीज क्या है ये?
కొంచెం పోయేటప్పుడు రేపు గుడిసె కాడికి తీసుకుపోతా.
I guess ए, क्योंकि पता नहीं क्यों, लेकिन ए।
మస్తు మెత్తగా అయింది కానీ కాకపోతే నాకు కొంచెం డౌట్గా ఉంది.
चलिए इसका आंसर देखते हैं। ये फ्रिज के नीचे देखिए पानी बह रहा है, मतलब ये फ्रिज एक दिन से बंद है। बंद होने की वजह से इसका आइस पिघलने लगा है।
అదేంటిదంటే
चलिए
ओके अच्छा भाई, मैं शायद बोल नहीं पाया था, इसलिए मेरे को वाटर जैसा लग रहा था, तो मैंने तब ये किया।
ఇందులో వాటర్ వేయలేదు కానీ ఇంత నీళ్ళు నీళ్ళ లెక్క అంటే కొంచెం బాగా చిక్కగా ఉన్నదంటూ బాగా గట్టిగా ఉంటుంది కదా అల్లం పేస్ట్,
ठीक है, वेरी गुड, let's go.
सेवन का दिन था और रोहित होमवर्क करके रोहित घूमने के लिए मामा के घर जाता है।
ఇలా ఎందుకుందా అని ఆలోచిస్తున్నా. నీళ్ళు పోయకుండా అంటే అల్లంలో బాగా రసం ఉన్నట్టుంది. అయితే మీకు చిన్న చిట్కా చెప్తా.
रात को रोहित के मामा रोहित से कहते हैं अपनी गली के कॉर्नर पे बहुत ही फेमस कॉफी की शॉप है, वहां से दो कॉफी लेके आ जाओ।
అల్లం ఎల్లిపాయలు ఏం కాదు, ఎల్లిపాయలు ఎట్లా అంటే కత్తితోటి కత్తితో పైన తొడిమ ఇట్లా తీసినామంటే ఈజీగా వచ్చేస్తుంది దాని మీద పొట్టు.
रोहित गली के कॉर्नर पे पहुंच जाता है तो उसे वहां चार कॉफी की शॉप मिलती है। अब रोहित कंफ्यूज हो जाता है कि कौन सी शॉप से मामा ने कॉफी लाने बोला था।
కానీ అల్లం బాగా కారం వస్తాయి కదా చేతులు, అలా కారం రాకుండా ఉండడానికి అల్లం కడిగిన తర్వాత మనం
क्या आप बता सकते हैं वो कौन सी शॉप है जो फेमस है A B C या डी? सोचिए और आपका आंसर कमेंट कीजिए।
तो रोहन अपने मामा के घर पे टाइम पास करने गया हुआ था।
పొట్టు తీయడానికి వేసుకుంటాం కదా గిన్నెలో నీళ్ళు, అందులో ఉప్పు సాల్ట్ అయినా దొడ్డుప్పు అయినా చాలా వేసుకోండి.
उसके मामा ने उसे काम करने भेज दिया। गाँव मामा, बड़े अच्छे मामा हो आप, ऐसे मामा किसी को ना मिले।
చాలా వేసుకొని అందులో మంచిగా కరిగినాక, కల్లుప్పు అయితేనేమో కరిగినాక దీని పొట్టు తీయండి, సన్నుప్పు అయితేనేమో ఎమ్మటే తీసుకొని అందులో ఉత్తగానే కరిగిపోతుంది కదా, మంచిగా
कौन सा कॉफी शॉप फेमस है जहाँ पे ज्यादा भीड़ नहीं है? फेमस पहली रिडल क्यों? I guess D, पता नहीं क्योंकि डी में ज्यादा भीड़ है।
पहली, दूसरी और तीसरी में दो तीन कस्टमर्स ही है।
పొట్టు తీసి తీసామంటే మనకి చేతులు ఎక్కువ మంట బాగుండదు.
अब फेमस शॉप में इतने कम कस्टमर्स तो रहेंगे नहीं। चौथी शॉप पे देखिए कितनी भीड़ लगी हुई है।
నేను కిలో అల్లం తీసిన ఫస్ట్
वाह,
यह वो फेमस शॉप होगी।
మర్చిపోయాను వేసుకోవడం, కొంచెం
रोहित वहां जाता है
वेरी गुड,
తీసినాక గుర్తుకొచ్చి మళ్ళీ వేసుకున్నా.
और सही कॉफी लेके आ जाता है। चलिए अगली पहेली।
అంటే కొంచెమే తీసిన, దాని పొట్టు చాలా పోయింది, అల్లం ఖరాబ్ అయి ఉన్నది.
गुड बेटा, गुड रोहित, इसी बात पे एक चॉकलेट खाओ।
पांच बच्चे आपस में लड़ रहे होते हैं।
మీకు చూపెట్టేదాన్ని కానీ మా అమ్మ ఏం చేసిందంటే మా ఆయన వస్తాడని తొందరగా పడేసింది అది తీసుకుపోయి ఆగకుండా.
ये लड़ रहे हैं, ये लड़ रहे हैं, नाच रहे हैं, पीछे गाना बजा दे। ये देखो,
ఈ చిన్న చిట్కా ట్రై చేయండి ఒకసారి, మస్తు పనిచేస్తుంది.
तभी टीचर आती है और कहती है जो मेरे सभी सवालों का जवाब देगा वो सबसे समझदार।
ఇంకో ఇంకొకటి ఏంటంటే మీరు ఎప్పుడైనా
बताओ।
सबसे समझदार आप हो टीचर।
కూర వండినా ఏమైనా వండినా సడన్గా కళ్ళల్లో కారం పడుతుంది కదా, కళ్ళల్లో కారం పడ్డప్పుడు నీళ్ళతో కడుక్కునే బదులు అట్లనే కళ్ళు మూసుకొని ఉండి తొందరగా దొడ్డుప్పు కానీ ఏదైనా సాల్ట్ కానీ నోట్లో వేసుకోండి.
अगर इंडिया से स्कॉटलैंड की दूरी थाउजेंड किलोमीटर है, इंडिया से नागालैंड की दूरी थाउजेंड किलोमीटर है, और इंडिया से इंग्लैंड की दूरी थाउजेंड किलोमीटर है, तो इंडिया से नागालैंड की दूरी कितनी होगी?
అది కరిగిందనుకోండి మీకు ఈజీగా కళ్ళలో కారం తొందరగా తగ్గిపోతుంది.
नागालैंड तो इंडिया में ही आता है ना, तो इंडिया से नागालैंड की दूरी कैसे होगी?
అందులో ఉన్న గింజ ఏమైనా పడ్డా తీసేయచ్చు, తొందరగా కళ్ళు తెరుచుకోవచ్చు.
उन्हें लगेगा कि एक हजार किलोमीटर है। बट मैं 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 साथ ही लग रहा आपसे भी लग रहा।
లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, మర్చిపోకండి ప్లీజ్.
अरे ये तो बड़ा सिंपल।